హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి డీసెంట్ ఏరియాలో మెయిన్ రోడ్కి ఫిఫ్త్ ప్లాట్ మాత్రమే అయ్యేటువంటి స్థలం రేటుకి ఓల్డ్ బిల్డింగ్ కలిగినటువంటి ప్రాపర్టీతో అయితే మనం వచ్చాము. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే ఈ విధమైన ప్రాపర్టీ పక్కనే మంచి లావిష్ కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ కూడా న్యూలీ కన్స్ట్రక్షన్ అయి రెడీ టు ఆక్యుపైకి ఉన్నటువంటి బిల్డింగ్కి బిఫోర్గా ఉన్నటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఇది. దాదాపుగా స్థలం రేటుకే బిల్డింగ్ G+1 building. ఈ కన్స్ట్రక్షనే ఆల్మోస్ట్ 50 lakhs construction value ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ అండి. That main రోడ్డుకి ఫిఫ్త్ ప్లాట్ మాత్రమే అవుతుంది. 40-75 కొలతలతో 340 గజాలండి. ఇన్ ఫ్రంట్ సైట్ ముందు 40 అడుగుల రోడ్డు కలిగినటువంటి రోడ్ ఫేసింగ్తో మెయిన్ రోడ్డు నుంచి ఫిఫ్త్ ప్లాట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి ఏటగ్రహారం ఏదైతే 80 ఫీట్ రోడ్ ఆన్ ప్రాసెస్లో ఉందో ఆ రోడ్ ఫేసింగ్ నుంచి ఫిఫ్త్ ప్లాట్ మాత్రమే అవుతుంది. ఈ విధమైన ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. రెన్యువేట్ చేసుకొని కూడా నివాసం ఉండేటువంటి ఉపయోగం పడేటువంటి కన్స్ట్రక్షను. అదేవిధంగా సెమీ కమర్షియల్గా హాస్టల్ పరంగా రెంటల్ కోసం ప్రాపర్టీ చూసేవారికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈ ప్రాంతంలోనే mastermind వాళ్ళ యొక్క హాస్టల్ కూడా దగ్గరలోనే ఉంటుంది. దానికి అనుగుణంగా ఇది కూడా G+1 construction renovate చేసుకొని హాస్టల్ పరంగా యూస్ చేసుకోవచ్చు. మెయిన్ రోడ్కి అత్యంత దగ్గరగా ఉన్న ప్రాపర్టీస్ హాస్టల్ పరంగా యూజ్ అవుతూ ఉంటాయి. దానికి అనుగుణంగా ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఇది వచ్చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మెయిన్ రోడ్కి వచ్చేసి 1 lakh per square yard జరుగుతుంది. మెయిన్ రోడ్ నుంచి ఫిఫ్త్ ప్లాట్ మాత్రమేనండి. 55,000 పర్ స్క్వేర్ యార్డ్ అయితే చెప్తున్నారు గజం. ఈ ఓల్డ్ కన్స్ట్రక్షన్స్తో కలిపితే మనకి దాదాపుగా స్థలం రేటు 55,000 ఉన్నప్పటికీ కూడా ఇది కన్స్ట్రక్షన్తో ఇంక్లూడ్గా చేసుకుంటే దాదాపుగా 40,000 మాత్రమే గజం పడుతుంది. 50 to 60 lakhs construction ఆల్మోస్ట్గా ఉన్నటువంటి మంచి కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఉంటుంది. ఇదిగోండి కనపడేటువంటి మెయిన్ రోడ్డుకి ఫిఫ్త్ ప్లాట్ మాత్రమే అవుతుందండి. దక్షిణ ఫేసింగు 40-75 కొలతలతో 340 గజాలు ఈ కనపడేటువంటిది ఏటగ్రహారం మెయిన్ రోడ్డు. ఈ main road 80 feet road, road winding అయిపోయి రోడ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఈ రోడ్ వర్క్కి ఫిఫ్త్ ప్లాట్ మాత్రమే అయ్యేటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ చూసాము. అది దక్షిణ ఫేసింగ్ 340 గజాలు, గజం 55,000 చెప్తున్నారు. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot friends.